Hi friends, welcome to my channel. యాక్సిడెంట్లో డబ్బులు కాలిపోయాయని నిషి చెప్పడంతో కౌశికి అనుమానపడుతూ ఉంటుంది. దాంతో యువరాజ్ కోపంగా ఇలా అంటుంటాడు, డబ్బులు మాత్రమే పోయాయక్క, నిషికి ఏం జరగలేదు, దానికి సంతోషించు అని యువరాజ్ అంటూ ఉండగా, ఈ ఇంట్లో వాళ్ళకి మనుషుల కన్నా డబ్బులంటేనే ఎక్కువ ఇష్టం కదరా అబ్బి, అందుకే అలా మాట్లాడుతున్నారు. పదమ్మి నిషిక, నువ్వు వెళ్ళి కాసేపు పడుకుందు కానీ అని వైజయంతి నిషికాని లోపలికి తీసుకెళ్ళబోతూ ఉండగా జగదాత్రి నిషికాని నీతో కాస్త మాట్లాడాలి నిషి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఏంటే ఏం మాట్లాడతావు, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అని అరుస్తూ ఉంటుంది నిషి. ఇప్పుడే ప్రమాదం నుండి బయటపడింది, ఇప్పుడేం మాట్లాడతావు జగదాత్రి అని వైజయంతి కూడా జగదాత్రిపై అరుస్తూ ఉండగా బలవంతంగా నిషి చేయిని పట్టుకొని లాక్కెళ్ళబోతూ ఉంటుంది దాత్రి. దాంతో వైజయంతి జగదాత్రి అని గట్టిగా అరవగా వెనక్కి తిరిగి కోపంగా చూస్తుంది దాత్రి. ఆ చూపుకి భయపడి వైజయంతి సైలెంట్ అయిపోతుంది. నిషికాని తీసుకొని రూమ్లోకి లాక్కెళ్తుంది దాత్రి. వెంటే యువరాజ్ కూడా వెళ్ళాలి అనుకోగా వైజయంతి చెయ్యి పట్టుకొని ఆపుతుంది. కేదార్ వెంటే వెళ్తాడు. కౌశికి ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, డబ్బులు మాయమైపోవడం, నిషి బిహేవియర్లో తేడా, దాత్రికి ఏదో అనుమానం వచ్చినట్టుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటే కానీ నిజం తెలీదు అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది కౌశిక్కి. సుధాకర్ కూడా వెళ్ళిపోగా నేను వెళ్తానమ్మా అని యువరాజ్ అంటుండగా, వద్దు, నువ్వు వెళ్తే ఏదో ఒక గొడవ మొదలై రచ్చ జరుగుతుంది, వచ్చాక నిషి చెప్తుందిలే అని యువరాజ్ని ఆపేస్తుంది వైజయంతి. రూమ్లోకి నిషిని లాక్కెళ్ళిన దాత్రి లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది. ఏయ్ నీకెంత ధైర్యం అని నిషి కూడా అరుస్తూ ఉంటుంది దాత్రిపై. నువ్వు అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తే లాగిపెట్టి కొట్టక ఏం చేయమంటావు అని దాత్రి కూడా రివర్స్ ఫైర్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అని నిషి అంటుండగా, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అని దాత్రి కూడా నిలదీస్తూ ఉంటుంది. నువ్వు నన్ను నిలదీస్తున్నావా, నా ఇంటికి వచ్చి నన్ను నిలదీస్తున్నావా, నా కాపురాన్ని కూలదోయాలని చూస్తున్నావు, ఈ అనాథని తీసుకొచ్చి నా బ్రతుకుని ఆగం చేయాలని చూస్తున్నావు అని ఆ నిషి దాత్రిపై విరుచుకుపడక మళ్ళీ లాగిపెట్టి కొడుతుంది నిషిని దాత్రి. ఇంకొకసారి కేదార్ని అనాథ అన్నావంటే నిన్ను చంపేస్తా, చెప్పు ఎందుకు డబ్బులు పోయాయని నాటకం ఆడావు, డబ్బుల బ్యాగ్ని తీసుకొని వెళ్ళే టైంలోనే నువ్వు బ్యాగ్ కాలిపోకముందే ఆ డబ్బులని స్కూటీలో దాచేసావని, ఖాళీ బ్యాగ్ని కాలబెట్టావని మాకంతా తెలుసు అని దాత్రి అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అరుస్తూ ఉంటుంది నిషి. దాంతో కేదార్కి సైగ చేస్తుంది దాత్రి. దాంతో ఒక జిప్ని బయటికి తీస్తాడు కేదార్. ఆ జిప్ని నిషికాకి చూపిస్తూ, ఈ జిప్ చూడు నిషి ఓపెన్ చేస్తుంది. అంటే కాలిపోక ముందే ఆ బ్యాగ్లోని డబ్బులని నువ్వు బయటికి తీసావు అని అంటూ ఇంకొక ఫోటో చూపించమంటుంది దాత్రి. నువ్వు మాకు ఫోన్ చేసినప్పుడు వీడియోలో స్కూటీ రికార్డింగ్ ఇది. ఆ తర్వాత మేము యాక్సిడెంట్ స్పాట్కి వచ్చేటప్పటికి స్కూటీలో రికార్డింగ్ ఇది. అంటే 20 కిలోమీటర్స్ మేము వచ్చేలోపు నువ్వెక్కడికో వెళ్ళేసి వచ్చావు, ఎక్కడికి వెళ్ళావు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. ఆ డబ్బులని ఎవరికో ఇచ్చావని మాకు అర్థమైంది, చెప్పు. ఆ రోజు ఫ్యాక్టరీ సీజ్ అయ్యే టైంలో నువ్వు ఏదో చేసావు, ఇంటికి వచ్చే రూట్లో ఏదో జరిగింది, నీ కారులో ఉన్న అమ్మాయి ఎవరు, ఆ రోజు ఏం జరిగింది నువ్వు చెప్పు అని నిషిని బెదిరిస్తూ ఉంటుంది దాత్రి. ఇలా అడిగితే ఎలా చెప్తుంది అని కౌశికి కూడా అక్కడికి వచ్చి నిలదీస్తూ ఉంటుంది. వదినా అని దాత్రి అంటుండగా నేనంతా విన్నాను, కావాలని నిషి డబ్బులని తీసుకుందని అర్థమైంది, చెప్పు నిషిక ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది కౌశికి కూడా. దాంతో భయం భయంగా చెప్పడం స్టార్ట్ చేస్తుంది అనిషిక. ఆ రోజు తాగిన మత్తులో నేను కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక అమ్మాయిని గుద్దేశాను అంటూ జరిగిందంతా చెప్పేస్తూ ఉంటుంది నిషి. ఇంద్రానికి ఫోన్ చేయడం, ఇంద్రానికి శవాన్ని అప్పగించడం, ఇంద్రాణి శవాన్ని పూడ్చిపెట్టేయడం అదంతా నిషిక చెప్పడంతో ముగ్గురు షాక్ అవుతారు. నేను ఫస్ట్ పోలీసులకే ఫోన్ చేద్దామని చెప్పాను, కానీ ఇంద్రాణి వినలేదు. నన్ను శవాన్ని పూడ్చిపెట్టాయమని ఫోన్ చేసింది, ఫోర్స్ చేసింది, చాలా భయంగా ఉంది అని అంటూ ఈరోజు బ్లాక్మెయిలర్ నుండి ఫోన్ రావడం కూడా అంతా వివరించి చెప్తుంది నిషి. అంటే బ్లాక్మెయిలర్కి ఇచ్చావా డబ్బులు నువ్వు అని చెప్తూ అడుగుతూ ఉంటుంది, నిలదీస్తూ ఉంటుంది దాత్రి. అవును అని అప్పుడు మళ్ళీ జరిగింది వివరించడం, స్కూటీలో వెళ్తున్నప్పుడు తన ఫ్రెండ్కి కాల్ చేసి స్పాట్కి రమ్మనడం, వచ్చాక డబ్బులని బ్యాగ్లో నుండి స్కూటీకి మార్చి ఇక్కడే ఉండమని చెప్పడం, ఆ తర్వాత యాక్సిడెంట్ వీడియో, ఆ తర్వాత వాళ్ళు వచ్చేలోపు ఆ డబ్బులని ఒక ప్లేస్కి వెళ్ళి ఆ అమ్మాయికి ఇచ్చేసి మళ్ళీ రిటర్న్ ఇక్కడికి రావడం అంతా నిషి వివరిస్తూ ఉంటుంది. దాంతో ముగ్గురు షాక్ అవుతారు. నిషి జగదాత్రి ముందు మోకాళ్ళ రిలి, నన్ను కాపాడు జగదాత్రి, దీని నుండి నన్ను బయటపడే, యువరాజ్ అత్తేల ముందు నేను నేరస్తురాల్లాగా నిలబడలేను అని వేడుకుంటూ ఉంటుంది నిషి. అయినా దాత్రి కరగదు, అలాగే చూస్తూ ఉండిపోతుంది. అక్క, నా కాపురాన్ని నువ్వే కాపాడాలక్క, నా వాళ్ళ ముందు నేను దోషిగా నిలబడలేనక్క అని పిలుస్తుంది నిషి. అక్క అన్న పిలుపుతో దాత్రి కరిగిపోతుంది. అక్క అని నిషి దాత్రిని పిలవడంతో కౌశికి కేదార్ కూడా అవాక్కవుతారు, సంతోషంగా ఫీల్ అవుతారు.
దాత్రి నిషిని పైకి లేపుతుంది. నా కాపురాన్ని కాపాడక్క అని నిషి వేడుకుంటుండగా, ఏం జరిగినా నువ్వు ఒక మనిషిని చంపేశావన్న నిజం మారదు అని కౌశికి అంటూ ఉంటుంది. నేను కూడా తప్పు చేశాను వదిన, ఇంద్రాణి విషయంలో మీ మాట వినలేదు అని నిషి కౌశికిని అంటూ ఉండగా, ఇంద్రాణి విషయంలో కాదు, మంచి చేసే ఏ విషయంలోనూ కూడా నువ్వు నా మాట వినలేదు అని అంటుంటుంది కౌశికి. సారీ వదిన అంటూ తలదించుకుంటుంది నిషి. ముందుగా మనం ఆ బ్లాక్మెయిలర్ ఎవరో తెలుసుకోవాలి, బ్లాక్మెయిలర్ నుండి మనీ తీసుకోవాలి అని దాత్రి అనగానే, అమ్మో ఆ డబ్బులని తీసుకుంటారా, అప్పుడు ఆ వీడియో బయటపెట్టి నా పరువు తీస్తుంది అని అంటూ ఉంటుంది నిషి. నిషి చేతులను పట్టుకొని నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బ్లాక్మెయిలర్ వీడియో బయట పెట్టదు, వీడియో బయట పెట్టేదే అయితే నిన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడగదు, నువ్వు ఆ నెంబర్ ఇవ్వు ఫస్ట్ అని అడుగుతూ ఉంటుంది నిషిని దాత్రి. ఇక కేదార్ నుండి మొబైల్ తీసుకొని నిషి చెప్పిన నెంబర్కి కాల్ చేస్తుంది దాత్రి. అటువైపు నుండి ఇంద్రాణి మాట్లాడుతుంటుంది. ఎవరు అని ఇంద్రాణి అడగ్గా, నేను ఆకాశరామన్నని, మీ శ్రేయోభిష్ లాగా చెప్తున్నాను, నీ దగ్గర ఉన్న 2 కోట్లు దొంగ నోట్లు, ఫేక్ కరెన్సీ అని దాత్రి చెప్పగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఇంద్రాణి అంటూ ఉంటుంది. మీ మంచి కోరి చెప్తున్నా అని దాత్రి అంటూ ఉంటుంది. నీ మాట నేనెందుకు నమ్మాలి అని ఇంద్రాణి ప్రశ్నిస్తూ ఉండగా, నమ్మకండి, రేపు పోలీస్ రైడ్ జరిగాక మీరు స్టేషన్లో కూర్చుంటే మీకే నష్టం, నాకేం లేదు అని దాత్రి అంటుంటుంది. నువ్వు నాకెందుకు చెప్పావు అని అడుగుతుండగా, మంచి హెల్ప్ మీ నుండి ఎక్స్పెక్ట్ చేయడానికి నేను మీకు హెల్ప్ చేశాను అంతే, నాకు అవసరం ఉన్నప్పుడు మీకు హెల్ప్ చేశాను, నాకు హెల్ప్ చేయండి మీరు అని అంటూ కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఇక నిషిక భయపడుతుండగా ఇప్పుడు నీకు ఫోన్ వస్తుంది అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేసి దాత్రి ముందే మాట్లాడుతుండగా స్పీకర్ ఆన్ చేయి, భయపడకు, రేపు ఆ ఫేక్ కరెన్సీని తీసుకొని ఒరిజినల్ నోట్స్ ఇస్తానని చెప్పు అని అంటూ ఉంటుంది దాత్రి. అలాగే అంటుంది నిషి. ఏ నిషిక, నీకు భయం పోయినట్టుంది, ఆ వీడియోని శాంపిల్గా మీ వదినకి పంపమంటావా, ఛానల్లో వేసుకొని నిన్ను హైలైట్ చేస్తుంది అని అంటూ ఉంటుంది ఇంద్రాణి నిషికాని బెదిరిస్తూ. లేదు లేదు వద్దు, వన్ డేలో డబ్బులు కావాలని అడిగితే ఏం చేయాలో తెలియక అలా చేశాను, రేపు ఆ ఫేక్ కరెన్సీని తీసుకొని ఒరిజినల్ కరెన్సీ ఇస్తా అని నిషి ఇంద్రాణికి చెప్పగానే అలాగే రేపటిదాకా వేచేస్తా అని ఇంద్రాణి కాల్ కట్ చేస్తుంది. ఆ తర్వాత రేపు వెళ్ళి కరెన్సీని తీసుకురా అని దాత్రి చెప్తూ ఉంటుంది నిషికాకి. ఇక కేదార్ కూడా వెళ్ళేటప్పుడు మాకు చెప్పు, బ్లాక్మెయిలర్తో జాగ్రత్తగా ఉండు, బయటికి వెళ్ళినప్పుడు ఏ ఫోన్ ఉన్నా వచ్చినా చెప్పు అని కేదార్ అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతుంది నిషి. ఇక వెళ్ళిపోయాక దాత్రితో కౌశికి ఇలా అంటుంటుంది, తన అవసరం కోసం మాత్రమే నిషిక నిన్ను అక్క అని పిలిచింది, నీకు అర్థమైంది కదా దాత్రి అని కౌశికి అడుగుతుండగా అవును అన్నట్టు తల ఊపుతుంది దాత్రి. మాకు తెలుసా అక్క అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. అంతా తెలిసి నువ్వెందుకు హెల్ప్ చేస్తానన్నావు అని కౌశికి దాత్రిని అడుగుతుండగా అక్క అని పిలిచింది వదిన, అంతకు మించి నాకేం కావాలి అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి నిట్టూర్చి, అవును దాత్రి, నిన్నెప్పుడు చూసినా పోలీస్ ఆఫీసర్లా అనిపిస్తావు, అలాగే ఆలోచిస్తావు, జేడీలా అనిపిస్తావు తెలుసా, అదే స్పీడ్ అదే ఆలోచనలు అని కౌశికి అంటూ ఉండగా భయంతో వణికిపోతుంది దాత్రి. పోలీస్ కూతురు కదా అక్క, అందుకే ఆలోచిస్తుంది. చందమామ కథలు కాకుండా అత్తయ్య గారి గర్భంలో ఉన్నప్పుడు ఈ క్రైమ్ స్టోరీస్ విని పెరిగిందనుకుంటా, ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది అని కేదార్ అంటూ మ్యాటర్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు కేదార్. అలాగే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది కౌశికి. ఆలోచనలో పడిపోతుంది దాత్రి. ఇక యువరాజ్ నిషిక రాగానే నిలదీస్తూ ఉంటాడు. ఏం లేదు, డబ్బులు నిజంగా పోయాయా అని నిలదీశారంతే అని అంటూ ఉంటుంది నిషి. అంతేనా అని యువరాజ్ అనుమానంగానే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక నిషి జగదాత్రిపై కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నిన్ను మెడబట్టి గెంటేయాల్సిన నేను నీ కాళ్ళు పట్టుకున్నాను, ఒక్కసారి నిన్ను ఈ ప్రాబ్లం నుండి నేను బయటపడేశాక నీ అంతు చూస్తా అని నిషిక కోపంతో రగిలిపోతూ అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగా ఆనందంగా ఉన్న దాత్రిని కేదార్ ఇలా అంటూ ఉంటాడు, నిషిక గురించి నీకు తెలుసు, నువ్వు అంత హ్యాపీగా ఫీల్ అవ్వకు, తర్వాత ఏదైనా అంటే బాధపడతావు అని కేదార్ అనగానే అలాగే అంటుంది దాత్రి. తెల్లవారగానే దాత్రి కేదార్లు కౌశికితో సుధాకర్తో ఇలా అంటుంటారు, డెలివరీ అయ్యే వరకు వదినని బెడ్ రెస్ట్ తీసుకోమంటే వినకుండా ఆఫీస్కి వెళ్తానంటుంది మామయ్య అని దాత్రి కౌశికిపై కంప్లైంట్ చేయగానే, చెప్పాను కదమ్మా నువ్వు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తానంటేనే నేను నీకు అవకాశం ఇచ్చా అని సుధాకర్ అంటూ ఉంటాడు. అది పాసిబుల్ కాదు బాబాయ్ అని అంటూ ఉంటుంది కౌశికి. ఈ నెల రోజుల్లో ఆఫీస్ని అలవాటు చేసుకోమని యువరాజ్కి ఐడియా ఇస్తుంది వైజయంతి. సోఫాలో వచ్చి కూర్చుంటాడు యువరాజ్. కేదార్ దాత్రి కూడా ఈ నెల రోజులు ఆఫీస్ బాధ్యతలని ఎవరికైనా అప్పగించండి వదినా అని అంటుండగా సుధాకర్, వైజయంతి, నిషిక, యువరాజ్ కూడా అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే నేను కంపెనీ వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడతాను, వేరే టెంపరవరీ సీఈఓని ప్రకటిస్తాను అని అంటూ ఉంటుంది కౌశికి. ఎవరిని అపాయింట్ చేస్తావు అని వైజయంతి అడుగుతుండగా ఇంకెవరిని, బాబాయినే అని అంటూ ఉంటుంది కౌశికి. సుధాకర్ సంతోషపడుతూ ఉండగా యువరాజ్ పైకి లేచి టెంపరవరీ సీఈఓగా నన్ను ప్రకటిస్తున్నానని ఫోన్ చేసి చెప్పాక అని అంటూ ఉంటాడు యువరాజ్ యాటిట్యూడ్గా, డామినేటింగ్గా. నిన్న నీకు ఏం పని తెలుసని నిన్ను సీఈఓగా ప్రకటించాలంటున్నావు అని కౌశికి అంటూ ఉండగా ఎప్పుడు అలా అంటే ఎలా, నువ్వు ఒక్కసారి నాకు ఛాన్స్ ఇస్తేనే కదా నాకు తెలిసేది అని యువరాజ్ అంటూ ఉండగా అదేమీ బరువు కాదు బాధ్యత, ఒక్కసారి కోల్పోతే మళ్ళీ రికవరీ అవ్వడానికి టైం పడుతుంది అని దాత్రి యువరాజ్కి కౌంటర్ వేయగా నువ్వెవరు చెప్పడానికి అని దాత్రి కేదార్లని నిలదీస్తూ ఉంటాడు యువరాజ్. ఇక టెంపరవరీ సీఈఓగా ఎవరిని ప్రకటిస్తుంది కౌశికి? నిషికాని కేసు నుండి దాత్రి బయటపడగలదా? నిషిక ఆలోచన తీరు ఇప్పటికైనా మార్చుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.